హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. అయితే క్యాబినెట్ భేటీలో రైతులకు సంబంధించిన పథకం అమలుపై ప్రధానంగా చర్చించడం జరిగింది. ఈ మేరకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. పిఎం కిసాన్ కేంద్రం డబ్బులు విడుదల చేయనున్నప్పుడు ఇటు రాష్ట్రంలో రైతన్నలకు అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని అయితే నిర్ణయించారు. రైతులకు కేంద్రం ఇస్తున్న పిఎం కిసాన్ డబ్బులతో కలిపి 20,000 రూపాయలు అయితే ఇవ్వాలని అయితే ఏపీ రాష్ట్ర మంత్రివర్గం అయితే నిర్ణయం తీసుకుంది. అంటే ఏ రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా మొదటగా జమ అవుతాయి, ఎటువంటి రైతులకి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మనం మూడు టాపిక్ల గురించి అయితే వివరణ అనేది కూడా తెలుసుకోవాలి. మొదటగా వచ్చేసి ఏపీ క్యాబినెట్లో మరో కీలక పథకంపై చర్చలు అయితే జరుగుతున్నాయి. అది మరొకటి వచ్చి అన్నదాత సుఖీభవ పథకంపై అమలు అంటే తేదీ ఎప్పుడన్నది కూడా ఫిక్స్ చేశారు. ఎటువంటి రైతులకు డబ్బులు జమ చేస్తారు, ఇదొక పథకం. ఇంకొకటి వచ్చేసి అర్హులైన రైతులకు 20,000 రూపాయలు అనేది కూడా ఇస్తారా ఇవ్వరా అనే దానిపైన పూర్తిగా సమాచారం అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానంగా ప్రభుత్వ పథకాల అమలుపై చర్చించారు. ఈ కార్యక్రమంలో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకంపై మంత్రులైతే చర్చించడం జరిగింది. కేంద్ర పిఎం కిసాన్ కింద ఇస్తున్న డబ్బుల్ని కలిపి మొత్తం 20,000 రూపాయలైతే ఇవ్వాలని క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. ఈ విధంగానే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధుల్ని ఏటా 3 విడతల్లో విడుదల చేస్తున్న సంగతి ప్రతి రైతుకు కూడా తెలిసిందే. అదేవిధంగా ఈ మేరకు కేంద్రం ఒక్కో విడతలో ఎంత మొత్తం విడుదల అంటే ఎంత మొత్తం నిధులను కూడా విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని రైతులకు ఇస్తుంది. త్వరలోనే విధి విధానాలు అనేది కూడా ఖరారు చేసిన అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా ఎవరైతే రైతులు నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుంటారు. ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఖచ్చితంగా అయితే బ్యాంకు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఆధార్ కార్డ్ అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలు ఉన్నట్లయితేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులైతే అవుతారని మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా నిన్న జరిగిన కేబినెట్ భేటీలో వెలువడించారు. అదేవిధంగా కేబినెట్ భేటీలో ఎన్నికల హామీలపై చర్చించే సమయంలో ఏ పథకాన్ని ప్రారంభిస్తే బాగుంటుందనే చర్చ అయితే జరగడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు పథకం మిగతా పథకాల అనే చర్చ అయితే జరగ్గా ఎక్కువ మంది అయితే ఏపీ రాష్ట్ర మంత్రివర్గంలో ఎవరైతే ఉన్నారో వారందరూ ఎక్కువ మంది తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తే బాగుంటుందనే అభిప్రాయాలు అయితే వ్యక్తం చేయడం జరిగింది. అందుకోసమే ఇప్పుడు అనేక కసరత్తులు అయితే జరుగుతున్నాయి. తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పలు కీలక అంశాలపై చర్చలు అయితే జరిపారు. గత ప్రభుత్వ హయాంలో ఏకంగా 21,000 కోట్ల ఉద్యోగుల సేవింగ్ నిధులను మళ్లించారని అయితే తెలపడం జరిగింది. అలా కాకుండా రాష్ట్రంలో ఆర్థిక వెసులుబాటును చూసుకుని ఒక్కో ఎన్నిక హామీని అమలు చేద్దామన్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నా రాష్ట్రంలో ఇప్పటి వరకు మన కూటమి ప్రభుత్వం పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, దీపం పథకం అమలుగా మెగా డిఎస్సీలను కూడా ప్రకటన చేశామనైతే గుర్తించారు. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఈ మూడు పథకాలకు సంబంధించి మొదటగా అయితే విడుదల చేశామనే మరొకసారి అయితే గుర్తింపు చేశారు. కొత్త ఏడాదిలోకి అడుగు పెట్టడమని ఆర్థిక వెసులుబాటును బట్టి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు, ఆడబిడ్డ నిధి పథకాలు ఒక్కొక్కటి అమలు చేద్దామని మంత్రులతో అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్నారు. ప్రభుత్వం అందించే ప్రతి పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందాల్సిందే అని అన్నారు. ముఖ్యమంత్రి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై మంత్రుల అభిప్రాయాలను అడిగి మరీ తెలుసుకున్నారు. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం ముందు ప్రాధాన్యత ఇవ్వాలని, ఈ రెండు పథకాలను అమలు చేయాలని సీఎం కేబినెట్ ఆమోదంలో అయితే చర్చలు జరిపారు. ప్రతి మంత్రులకు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో రెవెన్యూ సదస్సుల వలన ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఎన్ని పరిష్కారం అయ్యాయని ఆరా తీశారు. రెవెన్యూ సదస్సుల్లో 13,000కు పైగా దరఖాస్తులు వచ్చాయని అధికారులు సీఎంకు వివరించగా ఈ సమస్యల్ని వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ సమస్యల కోసం అర్జీలు అయితే ఇక రాకూడదని అయితే పదే పదే కూడా రాకూడదని ఆయన మంత్రులకైతే సూచించడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా త్వరలోనే 3 విడతల్లో రైతుల ఖాతాలలో అంటే పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా తెలపడం జరిగింది. వాటి ఆధారంగానే ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే కోరింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా నేను చెప్పినటువంటి పత్రాలు మీ దగ్గర లేనట్లయితే వెంటనే ఆ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు నేరుగా అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడతాయి. ఒకవేళ ఏమైనా మీకు తెలియనట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వెంటనే కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.